ఎర్రవల్లి రఘునాథ్ నాయకత్వం,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 మాతా,
భారత్ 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 మాతా,
జై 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 మాతా,
భారత్ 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 మాతా. మళ్ళీ ఒక్కసారి మోడీకి వేయండి. ఇవాళ మొన్న రామునికి పెద్ద గుడి కట్టించిండు అయోధ్యలో, ఐదు కిలోల బియ్యం ఇస్తాండా మనకు. ఈ రోడ్లు ఇవన్నీ వేయించింది, కరోనా అప్పుడు సూదులు ఇవన్నీ వేయించింది కూడా మోడీ సార్. మోడీ సార్ని ప్రధానమంత్రి చేయాలి. మీరందరూ కూడా పువ్వు గుర్తుకు ఓటేయండి. సరే అమ్మా, మోడీ సార్కి ప్రధానమంత్రి చేయాలి, మళ్ళా చేయాలి కదా మోడీని. ఈసారి మోడీ ఓట్లు ఇవి, ఇవి మన వేరే ఓట్లు కావు ఈసారి. సరే అమ్మా, మళ్ళా ప్రధానమంత్రి మోడీయే కావాలి కదా. పువ్వు గుర్తు.
అంటే అయితే అటే వెళ్ళదు, అంటే చెప్పు.
అమ్మ భారత్ మాతా కి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, మోడీ సర్కార్. మోడీ సార్ దగ్గరనే పనిచేస్తాను. సరే లచ్చో, పువ్వు గుర్తు. పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఈరోజు దండపల్లి మండలం వెల్గనూరు గ్రామంలో ఇంటింటికి వెళ్ళి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో మన ప్రాంతం నుంచి కూడా, మన పెద్దపల్లి నుంచి కూడా లోక్సభకు bjp ఎంపీని పంపితే ఇక్కడ ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచేది లేదు, సచ్చేది లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది ఓటు చెత్తబుట్టలేసినట్టే. టీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికలల్లో పోటీ లేనే లేదు. ఈ ఎన్నికలల్లో మెయిన్గా కాంగ్రెస్ bjp మధ్యలో నడుస్తుంది కనుక ఈ ప్రాంతం నుంచి కూడా మనం bjp ఎంపీని పంపితే నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా మరోసారి ప్రధానమంత్రి అవుతారు, మూడోసారి కూడా bjp ప్రభుత్వం ఏర్పడుతుంది. కానీ bjp ప్రభుత్వానికి మన పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ఎంపీని పంపితే మనం ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయొచ్చు, ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు అని ప్రజలకు వివరించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ దేశ వికసిత్ భారత్ కొరకు వారే పెద్ద గ్యారంటీ. ఈ దేశం అభివృద్ధి కావాలంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోనే అవుతుంది. కాంగ్రెస్ పార్టీ చార్ సో బీస్ పార్టీ, ఎన్నికలప్పుడు గ్యారంటీల పేరు మీద మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మహిళలకు డిసెంబర్ తొమ్మిది నుంచి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. నాలుగు నెలలు అయింది. అంటే ప్రతి మహిళా ఖాతాలో పదివేల రూపాయలు వేయాలి, రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పారు. ఇట్లా ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చి మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి అతిపెద్ద గ్యారంటీ నరేంద్ర మోదీ. వికసిత్ భారత్ కావాలి అంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కావాలి. అందుకనే రాబోయే రోజుల్లో అందరూ కూడా ఈరోజు మనము చూసుకుంటే అయోధ్యల భవ్యమైన రామ మందిరము, ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇటువంటి అన్నీ కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అయింది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన mancherial నియోజకవర్గం నుంచి మన పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీని పార్లమెంట్కి పంపితే ఇక్కడ ఎక్కువ అభివృద్ధి చేయొచ్చని ప్రజలందరినీ కోరుతున్నాము. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారిని పెద్ద ఎత్తున గెలిపించాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను.